హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్. అందరు చాయ్ తాగిర్రు, మేమైతే చాయ్ తాగినాం. అన్నం అయితే పెట్టిన పొయ్యి మీద. మీరు చాయ్ తాగిర్రా? మా పని అయితే అవుతుంది ఇప్పుడిప్పుడే.
హాయ్.
మా అన్న కూతురు పెద్ద ఆమె హాలిడేస్కి వచ్చింది. హాయ్ చెప్పు ఐషు.
హాయ్.
అయ్యో కింద పడ్డది. ఏం ఏం చేస్తున్నావు? పాలు తాగుతుంది.
పాలతాను.
ఫస్ట్ ఏం చేసినావు చెప్పు?
బ్రెడ్ తిన్నా, అన్నం తిన్నా.
పొద్దున లేవంగానే నైట్ అన్నం తినలేదు, లేవంగానే ఫస్ట్ అన్నం తిన్నది, తర్వాత పాలు తాగుతుంది కదా. ఏం కూర వేసుకొని తిన్నావు పొద్దు పొద్దున్నే?
మామిడికాయ పచ్చడి.
పాలు తాగుతుంది. నేనైతే ఇగో మిల్ మేకర్ అయితే వండేసిన. ఇంట్లో ప్రస్తుతానికి ఏం కూరగాయలు లేకుండే, అన్నీ అయిపోయినాయి. వారానికి సరిపడా ఒక్కసారి కూరగాయలు తెచ్చుకున్నాము నేనైతే. అయిపోయినాయి. అయిపోయినాక ఏమున్నాయి అంటే ఇంట్లో ఇవి ఉంటే ఇవి మాత్రమే వండిన మిల్ మేకర్లు. ఇల్లు అయితే చెప్పేసి రోడ్డుకున్నాయి కదా, బండ్ల సప్పుడు, ఇక్కడ పక్కన కొత్తగా ఇండ్లు అవుతున్నాయి కాబట్టి మిషన్ల సప్పుడు ఇట్లా వస్తుంది.
వీళ్ళు ఏం చేస్తారు చూడు దొంగలు. గిరి చూడు అందరూ ఒకసారి.
అడ్జస్ట్ ఈ వీడియోనైతే చిన్నది, ఒక రెండు నిమిషాలన్నర వీడియోనైతే పెట్టేస్తున్నా.
One two three go start.
చిన్నగా ఈరోజు ఏం చేసినాం అన్నది ఒక చిన్న వీడియో అంతే.
చూడు రెడీ చూడు
మా అన్నయ్య కూతురు అయితే వచ్చింది కదా, నైట్ అయితే చికెన్ ఉండే.
అందరు లుకింగ్.
ఇక నైట్ ఓన్లీ పీసెస్ తిన్నది, అన్నం తినలేదు అన్నట్టు.
హలో
ఇక పొద్దున్న ఆకలి అవుతుంది తిన్నది, మళ్ళీ స్నానం గిట్లా అంతా చేసినాక మళ్ళీ తింటుంది అన్నట్టు మెల్లగా మధ్యాహ్నం.
ఎట్లా గుర్తుందో. వీళ్ళందరూ ఏం కూర తింటారు అనుకుంటున్నారు?
ఇక మిల్ మేకర్ కర్రీ అయితే వండేసిన. ఇక మేము వచ్చేసిన ఇల్లు అయితే ఇది. ఇంకా పని ఇంకా పరడు గోడ పెట్టాలి, లోపల గచ్చేయాలి. అంటే చుట్టూ ప బయట పని ఉంది కానీ లోపల పని అయితే మొత్తం కంప్లీట్ అయ్యింది. ఇంకా దండం గిట్లా మేమేం కింద కట్టలేదు, పైన ఆరేసుకుంటున్నాం మేము బట్టలు. ఇంకా కింద పని అయిపోలేదు కదా, కింద పని అయిపోతే ఇంకా గచ్చేసుకున్నాం అనుకో ఇక ఏముండదు ప్రాబ్లము, అంతా అయిపోయినట్టే. కింద చుట్టూ పరడు కూడా పెట్టేసి లోపల గచ్చేస్తే అయిపోతుంది. అక్షయ్ ఏం చేస్తుందంటే బోల్ తోమేస్తుంది.
హాయ్ హాయ్.
కొన్ని ఒక నాలుగు ప్లేట్లు ఉండే అవైతే కడుగుతుంది అన్నట్టు అంతే. మేమైతే ఇక్కడ బయట కూర్చున్నాము. ఇది మేమైతే ఇగో ఇక్కడ ఉంటున్నాము. ఎంత ప్రశాంతంగా ఉంది. నాకైతే వీడియోనైతే చాలా క్లారిటీ వస్తుంది. నాకైతే భలే భలే అనిపిస్తుంది ఇక్కడ వచ్చిన కాడ నుండి అయితే.